రెండోసారి ఘనంగా మెగా పిఎంటి కార్యక్రమం జరుపుకోవడం ఒక చరిత్ర అని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు కొత్త చెరువు జడ్పీ హై స్కూల్లో నిర్వహించిన మెగా పేటీఎం సమావేశంలో సీఎం పాల్గొని విద్యార్థులతో ముచ్చటించారు అనంతరం విద్యార్థులను ఉద్దేశించి ముఖ్యమంత్రి మాట్లాడారు తల్లులందరూ వచ్చారు తండ్రులు మాత్రం డొమ్మా కొట్టారు ఆ తప్పు చేయొద్దండి మీ బాధ్యత అందుకే నేను కూడా ఆలోచించాను నేనెప్పుడు మహిళా పక్షపాతిని నేను చేసిన కార్యక్రమాలన్నీ ఆడబిడ్డల పేరుతోనే ఆడబిడ్డలకే చేశాను ఎప్పుడో డాకరా సంఘాలు పెట్టాను పొదుపు ఉద్యమం నేర్పించింది నేనే నా ఆడబిడ్డలకి ఈరోజు ఎన్నో వ్యవస్థలు విధ్వంసమైనాయి కానీ ఆ రోజు పెట్టిన డాకరా సంఘాలు మెప్మా సంఘాలని ఎవరు కదిలించలేకపోయారంటే అది శక్తివంతమైన ఒక ఆర్గనైజేషన్ ఆ తర్వాత కూడా నేను ఆలోచించాను ఒకప్పుడు చాలా వివచ్చత ఉండేది ఆడబిడ్డల్ని మగవాళ్ళు ఇంట్లో తల్లి కూడా చదివించేది కాదు ఆ రోజు మీరు ఆలోచించింది మగపిల్లవాడిని చదివిస్తే మనకు తిండి పెడతాడు మనల్ని చూసుకుంటారు ఆడపిల్లల్ని మాత్రం వీలైన తొందరలో పెళ్లిళ్లు చేసి ఒక ఇంటికి పంపించేయాలనుకునేవారు నేను ఆ రోజు ఒకటే ఆలోచించాను ఆడబిడ్డల సంరక్షణ పథకం పెట్టి అప్పట్లోనే ఐదు వేల రూపాయలు బ్యాంకు డిపాజిట్ చేసి పెద్ద ఆ డబ్బులు ఉపయోగించుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం అదే కాదు కాలేజీల్లో ముప్పై మూడు శాతం ఉద్యోగాల రిజర్వేషన్లు పెట్టాం నేను ఒకటి ఆలోచించాను మగ పిల్లల కంటే ఆడపిల్లలు తక్కువ కాదు తల్లిదండ్రులు బిడ్డల్ని సమానంగా చూసుకోవాలి ఆ స్ఫూర్తితోనే ఈరోజు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇచ్చాం ఈ రోజు ఇక్కడ చూస్తే ఓసారి మనం చేసే కార్యక్రమాలు ఒక చరిత్రకు శ్రీకారం చుడుతాయి అదే నేను ఒకే బిడ్డకిస్తే ఒకరు మాత్రం చదివిస్తారు ముగ్గురిని లేకుంటే నలుగురిని ఈరోజు నేను చూస్తున్నాను